Hi viewers, welcome to our channel. So ఈరోజు మీకు ఒక ఇండిపెండెంట్ ఇల్లు చూపించబోతున్నాను. సో అది మీకు వెనకాల కనపడుతుంది కదా, అదే ఇండిపెండెంట్ హౌస్ ఇది. So G plus one plus penthouse అనమాట. సో ఇది లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంది. సో మేడ్చల్ టౌన్లో హైటెక్ రెసిడెన్షియల్ మోడర్న్ స్కూల్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే ఉంటుంది ఇండిపెండెంట్ హౌస్ ఉంది. సో ఇది ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. సో ఒకసారి ఇల్లు లోపల కన్స్ట్రక్షన్ ఎట్లా చేసారు అవన్నీ చూద్దాం. సో ఇదంతా చూస్తుంది, ఇదంతా పార్కింగ్ ఏరియా. సో మనం ఇప్పుడు లోపల చూద్దాం. సో ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్తో కంప్లీట్ చేశారు. సో ఏంటంటే ఇంకా ఇది ఓన్లీ ఫ్రేమే ఉంది, ఇంకా డోర్ కంప్లీట్ కాలే. డోర్ కూడా టేక్ వుడ్ తోటి వస్తుంది. సో ఇది హాల్, ఇప్పుడు మన హాల్లో ఉన్నాం. సో ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా. ఇక్కడ మన సోఫా వేసుకోవచ్చు, టీవీ యూనిట్ వస్తుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రైట్, మనకు హాల్లోనే లెఫ్ట్ సైడ్లో హాల్ లెఫ్ట్ సైడ్ కూడా ఒకసారి. సో మనం చూస్తున్నాం ఇది కిచెన్. కిచెన్ చాలా పెద్దగా వచ్చింది ఇది. అండ్ ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్. ఇక్కడ ఒక కిచెన్లో కూడా ఒక విండో వచ్చింది ఇక్కడ సైడ్. కిచెన్ అటాచ్డ్ ఇక్కడ చూడొచ్చు, వాష్ ఏరియా వస్తుంది ఇక్కడ. ఇక్కడ మనకు ఒక గ్రిల్ లాగా కూడా పెట్టుకోవచ్చు, వెంటిలేషన్ పెట్టుకుంటే సరిపోతుంది. వెంటిలేషన్ పర్పస్ గ్రిల్ అనమాట. మనకి ఇప్పుడు హాల్లో ఫస్ట్ మనకు కనపడుతుంది ఇప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇక్కడ కూడా డోర్ వస్తుంది, మెయిన్ డోర్ ఇక్కడనే డోర్ వస్తుంది, చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించింది. సో ఇప్పుడు children bedroom with attached bathroom ఇది. సో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. సో మనకు విండోస్ అన్ని యూపీవీసీ విండోస్ వస్తాయండి. ఇప్పటికైతే ఇంకా ఫ్రేమ్ రెడీ కాలేదు, అక్కడ పాయింట్ రెడీ చేశారు. సో ఇంట్లో కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ వస్తాయి. సో మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూస్తాం. Master bedroom with attached bathroom ఇది. సో మనకి ఇక్కడ ఇది ఫస్ట్ ఫ్లోర్ రాగానే ఇదంతా మనకు బాల్కనీ వ్యూ. సో ఈ బాల్కనీకి ఇక్కడ మనకు వాల్ ఉండదండి, ఇది గ్లాస్ ఫిట్టింగ్ తోటి వస్తుంది ఇదంతా. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మన టూ బిహెచ్కే ఉందండి. మన కింద గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వస్తుంది కదా, ఇక్కడ కూడా ఉంది. సో ఇది మెయిన్ డోరు. సో ఈ మెయిన్ డోర్ టూ సైడ్స్ మన గ్లాసు డిజైన్ వచ్చే విధంగా మెయిన్ డోర్ వస్తుంది అండ్ పక్కన గ్లాసెస్ వస్తుంది. సో మనం ఇప్పుడు చూద్దాం, లోపలికి వెళ్దాం. సో ఇదంతా హాలు. హాల్ చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా ఇక్కడ.
నెక్స్ట్ ఇది ఇక్కడ డైనింగ్ ఏరియా పెట్టుకోవచ్చు, ఇక్కడ డైనింగ్ టేబుల్. నెక్స్ట్ ఇది మనకు టీవీ యూనిట్ పెట్టుకోవచ్చు ఇక్కడ, మన ఇష్టం. టూ టూ ఆప్షన్స్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇక్కడ హాల్లో లెఫ్ట్ సైడ్ వస్తే ఇది కిచెన్. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుందండి. ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది, అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. రైట్, ఇక్కడ మన కిచెన్లో పెద్ద విండో వచ్చింది, ఇక్కడ వెంటిలేషన్ కూడా బాగుంటుంది. సో మన కిచెన్కి ఆనుకునే ఒకటి వాష్ ఏరియా వచ్చింది ఇక్కడ. ఇక్కడ మన గ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు. గ్రిల్స్ పెట్టుకుంటే మనకు సెక్యూరిటీ పర్పస్గా బాగుంటుంది. మనకు హాల్లో ఇక్కడ రైట్ సైడ్ ఒకటి విండో ఇచ్చారు. ఇక్కడ కూడా యూపీ విండోస్ వస్తుంది. హాల్కి బ్యాక్ సైడ్ మనకు children bedroom with attached bathroom. ఇది ఇక్కడ డోర్ వస్తుంది. నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లోనే ఒక విండో వచ్చింది ఇక్కడ. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా వచ్చింది ఇక్కడ మనకు విత్ అటాచ్డ్ బాత్రూమ్. సో మనం ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. సో ఈ విండోస్ అన్నీ యూపీవీసీ విండోస్ వస్తాయండి. మొత్తం కింద మొత్తం టైల్స్ వస్తాయి కింద ఫ్లోరింగ్ అంతా. సో మనకు ఇందులో ఫాల్ సీలింగ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, పైన చూడవచ్చు. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది. సో పైన పెంట్ హౌస్ చూద్దాం ఎట్లా ఉందో, పెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేద్దాం. సో మనం ఇప్పుడు ఓపెన్ టెర్రస్ ఉంది ముంగట, అక్కడ మనకు కనిపిస్తుంది పెంట్ హౌస్. మనకు పెంట్ హౌస్లో ఒకటి రూమ్ అండ్ అటాచ్డ్ బాత్రూమ్ చూడవచ్చు మనం. ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక అటాచ్డ్ బాత్రూమ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నది G plus one plus penthouse construction చూసాం కదా. సో మీకు ఈ ఇల్లు పక్కనే మనం జస్ట్ చూడొచ్చు, ఇల్లు పక్కనే ఇంకొక హౌస్ ఉంది మనకు సేమ్ చూడొచ్చు. ఇది కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లోనే ఉంది. ఇది కూడా సేమ్ ఎలివేషన్ సేమ్ ఉంది. So sizes same one fifty five square yards. So మనకు కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం సెట్ బ్యాక్ పోయిన తర్వాత సేమ్ దీనికి కూడా ఫోర్ సైడ్స్ సెట్ బ్యాక్ వచ్చింది. దీనికి సేమ్ అంటే ఫేసింగ్ సేమే, windows G plus one plus penthouse same facing, east facing one fifty five square yards ఉంది. లోపల టైల్స్ కానీ అండ్ విండోస్ కానీ గ్లాస్ ఫిట్టింగ్ కానీ ఎలివేషన్ కానీ మనకు ఇక్కడ ఫ్రంట్ బాల్కనీలో గ్లాస్ ఫిట్టింగ్ సేమ్ రెండు సేమ్ ఉన్నాయి, డిజైన్ పక్క పక్కనే ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు, సేమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు టూ ఇండిపెండెంట్ హౌసెస్ అండి. One fifty five square yards, one fifty five square yards east ఫేసింగ్లో ఉంది, సేమ్ కన్స్ట్రక్షన్ సైజ్ వచ్చేసి. సో లొకేషన్ మీకు మళ్ళీ చెప్తున్నాను, మేడ్చల్ టౌన్లో ఉన్న హైటెక్ మోడర్న్ హై స్కూల్కి ఎగ్జాక్ట్ దానికి ఆనుకునే ఉంది, ఆ కాంపౌండ్ వాళ్ళకి ఆనుకునే ఉంది. మీకు ఇంకా ఇవి డీటెయిల్స్ కావాలన్నా దీనికి సంబంధించిన ఏదైనా రేట్స్ అయినా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ బిల్డరే ఉంటారు, మీకు మిగతా డీటెయిల్స్ అన్నీ అందిస్తారు.